పాపము మరణమును ఆధారము చేసుకుని ఏలాగు ఏలెనో అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తం పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. చూసేవా, క్రీస్తు కూడా వెళ్తూ మనం అన్నాడు ఆయన. మనం లేచి పరలోకంలో కూర్చోబెట్టాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం చూడండి, ఈ మర్మం మనం తెలుసుకోవాలి. ఇది ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం, మనం పరలోకంలో ఆయన పాలన ఉన్నాం, మనం పాలిస్తున్నాడు ఇప్పుడు మనల్ని. చూడండి, ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము నాలుగు నుంచి చదువుతుంది చూడండి, రెండు నాలుగు నుంచి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనం బ్రతికేం బాప్తిసమందు, అప్పుడు మన పునరుద్ధానం అది, అప్పుడే మనం బ్రతికిన వాళ్ళమే. క్రీ కృప మీ కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహిమైశ్వర్యమును రాబో యుగములలో కనుపరచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. లేపి కూర్చోబెట్టాడు పరలోకంలో. మనం కూడా సీట్ అక్కడ మనకు కూడా ఉంది. దీన్ని ఎవరు నమ్మకంగా ఉండరో వాళ్ళు పోగొట్టుకుంటారు. ఎంత భాగ్యం ఈ రక్షణ, అంత రక్షణ పోయిద్ది. వాళ్ళు ఎవరైతే నమ్మకం ఉండరో వాళ్ళకి దొరుకుతుంది. పరలోకమందు లేచి కూర్చోబెట్టాడు మనల్ని. అప్పుడు మనం నమ్మకంగా జీవించాలి మనం. మళ్ళా చూడండి ఏమన్నాడు, రెండవ తిమోతికి రాసిన పత్రిక, రెండవ తిమోతికి రాసిన పత్రిక బాగా అర్థం చేసుకోండి మీరు. రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము చూడండి, పన్నెండవ వచనం చూడండి. రెండవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చూడండి, ఏమన్నట్టు ఇక్కడ చూడు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. చూసేవా, సహించిన వారమైతే ఆయనతో కూడా మనం ఏలుదుము. మనం ఏలుతున్నాం ఇప్పుడు ఆయనతో కూడా. అందుకని జీవితం తీసుకొచ్చే అనేకమైన ఆటంకాలపై వేలుబడి చేయాలి క్రైస్తవులు. అప్పుడే అక్కడ ఉంటారు, లేకపోతే ఉండరు. ఆ ఏలుబడిలో మనం కూడా ఉన్నాం ఇప్పుడు. మళ్ళా చూడండి ఈ విషయాన్ని, ఎలా ఆ ఏలుబడి చేయాలి, ఎలా ఉండాలో ప్రభు చెప్పాడు మనకు. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము చూడండి ఒకసారి, మూడో అధ్యాయము, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుని ఉన్న ప్రకారము జయించు వాని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిచ్చేదను. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం కూర్చుండని ప్రకారము జయించు వాని నాతో కూడా సింహాసనమందు కూర్చుండనిస్తాను. మరి మనం ఎలా జయించాలి? ఎంతమంది జయిస్తున్నారు? జీవితం తీసుకొచ్చే ప్రతి ఆటంకంపై మనం ఏలుబడి చేయాలి. ఆ రాజ్యంలో అనేక, ఇక్కడ సుఖమైన రాజ్యం లేదు, అనేకమైన శ్రమలు అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని అపోస్తులు రెండు ఇరవై ఇరవై పద్నాలుగు ఇరవై రెండులో మాట రాసి ఉంది. అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలని పౌలు చెప్పాడు ఆయా సంఘాలకు. అపోస్తులు పద్నాలుగు ఇరవై రెండులో మాట రాసి ఉంది. కనుక మళ్ళీ ఇంకా చూడండి, ఇక్కడేమన్నాడు ఆయన, ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము పదో వచనం చూడండి. ఇక్కడ పది అనే మాట గుర్తుంచుకోండి. పది అన్నా కానీ, వెయ్యి అన్నా కానీ, వేడన్నా కానీ వాళ్లకు సంపూర్ణమైన సంఖ్య. వాళ్లకు పది అన్నా, వెయ్యి అన్నా, ఏడన్నా వాళ్ళ సంపూర్ణ సంఖ్య అది. చూడు ఇక్కడ ఏమన్నాడు, రెండో అధ్యాయం పదో వచనం, ప్రకటన రెండు పది. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును. ఎన్ని దినాలు? ఇది పది దినములు, పది దినములు శ్రమ కలుగు అన్నాడు కదా. చూడు ఆ పదికి అర్థం చెప్తాడు మళ్ళా. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇచ్చేదను. చూసే మరణం వరకు అంటే మరణం పది అంటే మరణం వరకు. ఒక దీర్ఘకాలం చూసేది వెయ్యి అనే పదం, అది అలంకార పదం, కానీ అది వెయ్యి సంవత్సరాల అక్షరార్థం మాత్రం కాదు. వెయ్యేళ్ల పరిపాలన భవిష్యత్తులో లేదు. క్రీస్తు పరిపాలన చేస్తున్నాడు ఇప్పుడు. ఇంకా మళ్ళా చూడండి ఏమన్నాడు ఇంకా విషయం, క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు ఏం జరిగిద్ది? ఇంకో విషయం గుర్తుంచుకోండి, ఎంత ధన్యత ఉందో అర్థం చేసుకోండి. బాగా మీరు అర్థం చేసి కోరుతున్నాను. ఈ రోజుతో ప్రభు దయ వలన ఈ అంశాన్ని మనం ముగించుకోబోతున్నాం. చాలా నేనైతే చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉన్నాను. దేవుడు మనకి ఈ యొక్క ఈ అంశం ప్రారంభం చేసిన దగ్గర నుంచి నాకు చదువుతుంటే నాకు ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత, ఎంత ఊహించలేనటువంటి ఆ మిరిమిట్లు గొలిపే పరలోక రాజ్యం, పరలోకంలో మనం ఉంటాము. చెప్పశక్యం కాదు అది.
అంత అందుకనే సావు అయితే నాకు లాభము, అది నాకు మేలు అన్నాడు. నేను ఎడలిపోయి క్రీస్తు కూడా ఉండాలని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడులో పౌలు అన్నాడు. సావు అయితే నాకు లాభము, నేను ఎడలిపోయి క్రీస్తు కూడా ఉండాలని అంటే నేను అక్కడ ఉండాలంటే ఏంది? ఆత్మ సంబంధం ఆశీర్వాదం నేను కూడా అప్పుడు ఆత్మ పొందే దీవెన నేను కూడా పొందాలి, అక్కడ సుఖంగా ఉంటుంది, అది నాకు లాభము, అది నాకు మేలు అన్నాడు ఆయన. అందుకనే మరణం వరకు నమ్మకం ఉన్న వాళ్ళకు మాత్రమే దక్కిద్ది ఇది, మిగతా వాళ్ళకు దక్కదు. ఎవరో చాలామంది పోగొట్టుకోవచ్చు దాన్ని, మరణం వరకు నమ్మకంగా లేకపోతే పోద్ది. ఒకవేళ జీవితంలో ఇప్పటి వరకు నువ్వు మరణం వరకు నమ్మకంగా లేకపోతే ఇప్పుడు బ్రతికున్నావు కనుక సరి చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు దాన్ని నువ్వు పాపాన్ని చంపివేయగలగాలి, దాన్ని గుడ్ బై చెప్పాలి. ఈ లోకంలో శ్రమలు, నిందలు, అవమానాలు భరించి ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి నువ్వు పోరాడాలి. ఇక్కడ చూడు ఏమన్నాడు, ఈ విషయం బాగా గుర్తుకోండి. క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు ఒక గొప్ప ఉన్నతమైన స్థాయి ఉన్నది. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు నిమిత్తం శిరచ్ఛేదన చేయబడిన వారే వాళ్ళే క్రీస్తు కూడా ఉంటారని ఎందుకు అంత ప్రత్యేకంగా పరిశుద్ధాత్ముడు అలా చెప్పాడు హతసాక్షుల గురించి అంటే, ఆ విషయం చెప్పి మళ్ళీ అన్నాడు కదా, ఆ యోహాను చేత దేవుడు చెప్పించాడు, వాళ్లకు మీకు తేడా లేదు, సమానమే. మీరు కూడా హతసాక్షులైన మీరు హతసాక్షులు కాకపోయినా శ్రమలు నిందలు అనుభవి, ఇది కూడా హతసాక్షులు లాంటిదే, మీరు కూడా వాళ్ళతో సమానమైనటువంటి ఆ విధానం మీకు కూడా ఉందని చెప్పి ప్రకటన గ్రంథం మళ్ళా చెప్పాడు యోహాను. ప్రకటన పద్నాలుగు అధ్యాయము చూడు పదమూడు వచనం, పద్నాలుగు అధ్యాయము చూడు పదమూడు వచనం, పద్నాలుగు పదమూడు, పద్నాలుగు అధ్యాయం పదమూడు వచనం గుర్తుంచుకోండి. పద్నాలుగు అధ్యాయము పదమూడు వచనం గుర్తుంచుకోండి. ఇక్కడ ప్రభువు ఆ అని యోహానైన యోహాను ద్వారా చూ ఏం చెప్పాడు, క్రీస్తునందు మృతుల గురించి ఏం చెప్పాడు చూడండి మీరు. ఇది ఆషామాషాకు తీసుకోమాకండి మీరు. పద్నాలుగు పదమూడు వచనం, అంతటా యోహాను చూస్తున్నాడు దర్శనంలో, అంతటా అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి ఎంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. చూసేవా, నిజమే, వాళ్ళు క్రీస్తునందు మృతులు ధన్యులు అని రాయి. ఎందుకంటే వాళ్ళు తమస్త ప్రయాసం మాని అప్పుడు ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, విశ్రాంతి పొందుతూ ఉంటారు వాళ్ళు అని చెప్పాడు. మనకు కూడా అంత ఆధిక్యత ఉన్నది. పక్షపాతాలను దేవుడు అలా చేశాడు. ఇంకా క్రీస్తు రాబోయే ముందు యుగంతాన్ని చూపిస్తుంది కదా, అప్పుడు ఏం చేస్తాడంటే క్రీస్తు రాకడకు ముందు దూతలను పంపుతాడు ఆయన ముందు. రాజ్యంలో గురుగులు, పరిశుద్ధులు, అనీతిమంతులు, నీతిమంతులు కలిసి ఉన్నారు ఇక్కడ. వీళ్ళని ఏరు చేస్తాడు ఇక్కడ ముందు ఆయన. చూడండి, రాకడకు ముందు యుగాంతాన్ని అంటే అప్పటి వరకు కడమముతులు లేవరంటే గుర్తుంచుకోండి ఇది. ఆ వెయ్యి సంవత్సరాల గడుచు వరకు కడమామృతులు బ్రతకలేదు. ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు అంటే క్రీస్తు యుగాంతాన్ని సూచిస్తుంది. ఆ యుగాంతం అప్పుడు ఏం చేస్తాడు చూడండి క్రీస్తు. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము చూడండి, పదమూడో అధ్యాయము ముప్పై ఆరు నుంచి చూడండి. మత్తయి సువార్త పదమూడు, ఆయన యుగాంతమందు ఆయన రాకడలో చేసే పని చెప్పాడు ఇక్కడ. ఆయన రాకడికి ఏం చేస్తాడు చూడు ముందు ముప్పై ఆరు నుంచి చూడేమన్నారు. అప్పుడు ఆయన జనసమూహములను పంపివేసి ఇంటిలోనికి వెళ్ళగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి పొలములోనే గురుగులను గూర్చిన ఉపమానం మాకు తెలియజెప్పమని. ఏమన్నారంటే ఇంట్లోకి వెళ్ళినాక ఆ పొలములోనే గురుగులు గురించిన ఉపమానం మాకు చెప్పమని అడిగారు వాళ్ళు. అందుకు చూడు ప్రభు ఏం చెప్తున్నాడు, ముప్పై ఏడో వచనం. అందుకు ఆయన ఇట్లా నేను మంచి విత్తనం ఎత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము. పొలం అంటే ఏంది? ఈ లోకంలో ఉన్న పరలోక రాజ్యం కలిసి ఉన్న గురుగులు గోదాలు. ఇది దుష్టుడు చేసిన పని ఇది. చూడు, అందుకు ఆయన ఇట్లనను మంచి చూడు అందుకు ఆయన ఇట్లనను మంచి విత్తనము విత్తువాడు మనుష్య కుమారుడు, పొలము లోకము, మంచి విత్తనములు రాజ్య సంబంధులు. రాజ్యంలో ఉన్న వాళ్ళు మంచి విత్తనములు, గురుగులు దుష్టుని సంబంధులు. చూసేవా, చెడు అమ్ముటే మంచి, మంచి అమ్మ చెడు కలిసి పెరిగి కలిసి కలిసి పెరిగి జీవితం ఇక్కడ జీవితంలో. అందుకనే గురుగులను గోధుమ కలిసి పెరగని వాళ్ళు అన్నారు, మేము వెళ్ళి పీకేయమంటావా? నేను వద్దు వద్దు, ఇద్దరిని కలిసి పెరగని, నేను చేస్తాను ఆ పని అన్నాడు. తీర్పులో ఈ పని చేయబోతున్నాడు. అంటే మంచి విత్తనాలు రాజ్య సంబంధులు, మరి గురుగులు దుష్టుని సంబంధులు. అర్థమైపోయింది ఇక్కడ, రెండు గుంపులు అయిపోయినాయి ఈడ. మంచి విత్తనములు రాజ్య సంబంధులు, రాజ్యంలో ఉన్నవాళ్ళు, రాజ్యానికి బయట ఉన్నవాడు ఎవడు పరలోకంలో ఉండడు ఉండడు. గురుగులు దుష్టుని సంబంధులు. మళ్ళీ చూడేమన్నాడు ఇక, వాటిని విత్తిన శత్రువు అపవాది. ఆ గురుగులు విత్తింది ఎవరు భూలోకంలో? క్రీస్తు రాజ్యం కాకుండా మా మతంలో కలుపుకొని చెప్పాడు ఇందాక, అది వాళ్ళు వాళ్ళు వాటిని ఇత్తిన శత్రువు అపవాది. కోత యుగ సమాప్తి. ఏంటది? కోత యుగ సమాప్తి. వచ్చేటప్పుడు కోత యుగ సమాప్తి. కోత కోయేవారు దేవదూతలు, మీరు కాదు. కోత కోయేవారు యుగ దేవదూతలు. గురుగులు ఎలాగో కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి జరుగును. మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు. చూసేవా, కోత యుగ సమాప్తి. నేను వచ్చే రాకల్లో ఆ యొక్క కోత కోయేవారు దేవదూతలు. వాళ్ళు వచ్చి రాజ్యంలో ఆటంకం మారు దుర్నీతి పరులను వేరు చేసి అగ్నిగుండంలో వేస్తారు వాళ్ళని. చూడేమైతే ఏమన్నాడు, ఎంత వివరంగా ఉంది చూడు బైబిల్లో. ఆ గురుగులను మొత్తాన్ని అగ్నిగుండం చెప్తున్నాడు, ఆ ఉపమాన భావం చెప్తున్నాడు మొత్తం ఏడ. ఇది మీకు తెలిస్తే ఎంత ఆనందపడి గంతులేస్తారో గంతులేస్తారు మీరు. తెలియకపోతే వినకపోతే అట్టాగే ఉంటుంది అది. ఏడేసేమంటే నువ్వు ఆడేముందా గొంగడు అంటాడు ఇక అంతే. లేఖనాలు తెలుసుకోవాలి, నువ్వు ఎదగాలి క్రీస్తునందు. చూడు ఇక్కడ ఏమన్నాడు ఆయన, అక్కడ మన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు, అక్కడ ఏడ్పును పనులు కొరటి ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. అప్పుడు రాజ్యం వేరైపోయింది ఇక. అప్పుడు తండ్రి రాజ్యం సూర్యుని వలె నీతిమంతులు తేజరిల్లుదురు అని చెప్పాడు. మళ్ళీ చూడండి, ఇంకా ఇంకా ఎవరంటున్నాడు చూడండి ఆయన. ఇప్పుడు కిటికీల అంశం చూడబోతున్నాం మనం. ఆ యొక్క అంశానికి ముగింపుకు వచ్చాం మనం. ప్రకటన ఇరవై అధ్యాయం చూడు, ఐదు ఆరు వచనాలు, రెండు వచనాలు చూడండి. ప్రకటన ఇరవై అధ్యాయము ఐదు ఆరు వచనాలు చూడండి. ఐదు ఆరు వచనాలు చూడు. ఇక్కడ ఏమన్నాడు యోహాను, ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు, అంటే ఆ యుగ సమాప్తి అని జరిగే పని అది అప్పుడు దాకా, ఆ వెయ్యి సంవత్సరాలు గడుచు వరకు కడమ మృతులు బ్రతకలేదు. ఇదియే మొదటి పునరుద్ధానము. ఈ మొదటి పునరుద్ధానంలో పాలుగలవారు ధన్యులు, పరిశుద్ధులయ్యుందురు. ఇట్టి వారి మీద రెండో మరణానికి అధికారము లేదు. వారు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తు కూడా వెయ్యి సంవత్సరంలో రాజ్యము చేయుదురు. మనం కూడా చేస్తాము. వాళ్ళు రాజ్యంలో ఉన్న వాళ్ళు దేవునికి క్రీస్తుకు యాజకులు. అందుకే పేతురు అన్నాడు, ఆ చీకటిలో ఆత్మ వెలుగులోనికి తమ గుణాచం ప్రచురం చేయని నిమిత్తం ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహం మీరు దేవుని సొత్తైన ప్రజలని చెప్తాడు మొదటి పేతురు రెండు తొమ్మిదిలో. అలాంటి రాజులంగా మనం రేపు లేపబడతాం, అక్కడ ఉంటాం మనం ప్రభుతో. ఆ కడమ మృతులు ఎప్పుడు దాకా లేకరు? ఆయన రాకడ దాకా లేకవరు. రాకడప్పుడు వాళ్ళు లెగుస్తారు. ఇప్పుడు ఎలా లెగుస్తారు చూద్దాం. ప్రభు చెప్పాడు ఆ మాట కూడా. యోహాను సువార్త ఐదో అధ్యాయము, యోహాను సువార్త ఐదో అధ్యాయం చెప్పాడు ప్రభు. చూడండి వాళ్ళు ఎట్లా ఎక్కుతారు. ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది చూడండి. ఇక్కడ రెండు గుంపులు చేశాడు రాకటకు ముందే.
ఐదు ఇరవై ఎనిమిది, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్నవారందరూ ఆయన శబ్దము విని, అంటే రాకడప్పుడు బోర మోగిద్దప్పుడు ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవపునరుత్థానమునకును కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటకి వచ్చేదరు. చూసేవా? దీనికి ఆశ్చర్యపడమాకండి, ఒక కాలం వస్తుంది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారు లేస్తారు. మేలు చేసిన వారు జీవపునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పొందాన్ని బయటకు వస్తారు. ఈ మాట దానియేలు పన్నెండు రెండులో కూడా ఉంది. అక్కడికి వెళ్ళమాకు, లేట్ అయిపోతుంది. ఈ మాట దానియేలు కూడా చెప్పాడు ఎప్పుడో మాట పన్నెండు రెండులో. మరి ఇంకా చూడండి, మనం ముందుకెళ్దాం ఈ విషయంలో. అంటే ఇలా అప్పుడు లేస్తారు. ఇంకా పేతురు అన్నాడు, యేసుప్రభు ఇది చేస్తే పేతురు ఏమనంటే, ఆ వేళ నీతిమంతులు అనీతిమంతులు అంటే ఆ మృతులుగా ఉన్న వాళ్ళు ఆ వేళ ఎక్కుతారు మొత్తం. అది శరీర పునరుద్ధానం. అది రెండుసార్లు పునరుద్ధానాలు లేవు. మనం బాప్తీసం అప్పుడే పునరుద్ధానం అయ్యాం మనం, మన ఆత్మ పరలోకం వెళ్ళిపోయింది అప్పుడు. ఇప్పుడు చూడు ఏమన్నాడు అంటే, మనం క్రీస్తుతో కూడా బా ఏలుబడిలో ఉన్నాం ఇప్పుడు. అయితే ఇప్పుడు చూడు ఏమైందో.